నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మీషోలో శారీ తీసుకున్నాను చెప్పినా కదా, 348. దానైతే నేను లాంగ్ ఫ్రాకే స్టిచ్ చేసిన అనమాట. ఓనీ అంత ఇంట్రెస్ట్ లేదు నాకు, వేరే ఏమైనా ఉంటే చేద్దాము. అది కూడా బోనాలకి outfit వేరే బోనాలకి డిజైన్ చేస్తాను నేను. శారీ తీసుకొని మీషోలో ఇట్లయితే వచ్చింది అనమాట మనకి ఫ్రాక్. ఫుల్ హ్యాండ్ ఎందుకు పెట్టలేదు, ఫుల్ హ్యాండ్ పెట్టుకుంటారు, ఫుల్ హ్యాండ్ పెట్టుకొని ఎందుకు పెట్టలేదంటే మనకి కోట్ ఇస్తున్నాను అనమాట నేను దీన్ని. అందుకే నేను ఫుల్ హ్యాండ్ పెట్టలేదు, ఎందుకంటే కోట్ గలీజ్ కనబడుతుంది కదా, అందుకోసం పెట్టలేదు అనమాట.
డిజైనర్.
ఇది బెల్ట్ కూడా తయారు చేసిన అనమాట. మనకు ఒకటే శారీలా ఇవన్నీ తయారు చేసిన. అసలు కోట్ తయారు చేయడానికి పెద్ద టాస్కే అనమాట నాకు. ఎందుకంటే క్లాత్ 9 బార్డర్ అనేది 9 ఇంచెసే ఉందన్నమాట, మనకి ఎక్కువ లేదు. దాన్ని మనం 15 ఇంచెస్ చేసుకోవాలి. దాన్ని నేను బార్డర్ల మీద బార్డర్లు, బార్డర్ల మీద బార్డర్లు యాడ్ చేసి అయితే స్టిచ్ చేసిన. మీకైతే outfit ఎట్లుంది అనేది అయితే చూడండి, ఇట్లుంది. ప్లెయిన్గా అయితే ఇట్లుంది. మనకి బెల్ట్ పెట్టుకుంటే ఇంకొక రకంగా ఉంటుంది అనమాట. పండుకి బెల్ట్ పెడుతున్నా నేను, బెల్ట్ పెట్టుకుంటే ఇట్లుంది, బాగుంది కదా. బెల్ట్ పెట్టుకున్నా కూడా బాగుంది. అంటే నేను ఒకేసారి ఇవన్నీ తయారు చేసిన అనమాట. నేను కోట్ కూడా తయారు చేసిన. అంటే ఒకలా సింపుల్గా కోట్ వేసుకోవాలంటే కోట్ వేసుకోవాలి, ఒకటే దాంట్లో చేసిన అనమాట. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్లో అన్ని మీషోలో తీసుకున్నవైతే stitching చేస్తున్నాను అనమాట నేను. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి కంపల్సరీ. ఇట్లుంది అనమాట మన పండమ్మ, బాగుంది కదా.
Subscribe.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కంపల్సరీ. చూడండి బ్యాక్ అయితే డీప్ ఎక్కువ ఇచ్చింది అనమాట. లంగా ఓణి లాగా ఏమైనా ఓణి ఉంటే కూడా వేసుకోవచ్చు మనకి. చూడండి బాగుంది. తిరిగేసేయి, ఫెదర్ కూడా ఎక్కువనే వచ్చింది అనమాట. చూసిరా ఎంత బాగుందో. అంటే మనకి చూపిస్తారు కదా customised, దానిలాగా డిజైన్ చేసింది అనమాట నేను.
Customize dresses.
ఓకేనా, కోట్ వేసుకొని చూపిస్తాను అనమాట. చూసిరు కదా, కోట్ కూడా వేసుకున్నాను అనమాట. కోట్ కూడా డిజైన్ చేసిన, అది కూడా మన బార్డర్లో ఉంటాయి కదా బార్డర్, మనకి ఆ బార్డర్ తోటి ఇంకా చిన్న చిన్న బార్డర్లు ఉండే అవన్నీ యాడ్ చేసి అయితే ఇట్లా స్టిచ్ చేసిన అనమాట. కానీ ఇంత కూడా అతుకులు అతుకులు కనిపించట్లేదు అనమాట.
అట్లా.
స్టిచ్ చేసి ఐరన్ చేసుకుని మరి స్టిచ్ చేసిన అనమాట. కానీ ఏడా మీకు చూడండి ఇక్కడ ముందంటే మనకు అంత కొంచెం డీప్ ఎక్కువ దిగుతుంది కాబట్టి ఎక్కడన్నా మీకు అతుకులాగా అనిపించట్లేదు కదా. అంటే స్టిచ్చింగ్ చేసేదాన్ని బట్టే ఉంటుంది, మనం ఏం స్టిచ్ చేసుకున్నా కూడా నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా అవుతుంది అనమాట కోటు, బాగుంది, నాకైతే నచ్చింది. మనకి 348 ఒక 75 రూపీస్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను అనమాట. 3 మీటర్లు లైనింగ్ క్లాత్, అది కూడా పాలిస్టర్ వాడింది అనమాట. ఇంత తక్కువలో మనకి ఇంత మంచి డ్రెస్ వచ్చేసింది. చూసిరా బాగా అనిపిస్తుంది, నాకైతే మస్తు నచ్చింది. మా పనమ్మ మస్తు ఉంది. ప్లీజ్ కొత్త వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి డ్రెస్ ఎట్లుంది, బాగా కుట్టినా లేదా అని. లంగా ఓనికి అయితే బోనాలకి కొత్తగా outfit తయారు చేద్దాం.
చూసిర్రు కదా, ఇది మనకి పైన ఫ్రాక్కి టాప్ కట్ చేసిన చూడు క్లాత్, ఆ క్లాత్లో నుంచి బార్డర్ తీసుకుంటున్నాను అనమాట. మనం ఎక్స్ట్రా క్లాత్ తీసినాం కదా, దాని బార్డర్ అనమాట. అది 9 ఇంచెస్ మాత్రమే ఉందన్నమాట ఈ బార్డర్ మనకి. అయితే మనము లెహెంగా కట్ చేసినాం చూడండి, పైన మిగిలింది చూడండి బార్డరు 3.5 మీటర్లు 3 మీటర్లు మీరు ఎంత తీసుకుంటే అంత ఆ దాని బార్డర్ అనమాట. ఇది ఒక 3 టైమ్స్ యాడ్ చేసిన, అంటే 3 సార్లు పైన స్టిచ్ చేస్తాను అనమాట. అప్పుడు మనకి ఒక 15 ఇంచెస్ వస్తుంది. నేనైతే అట్లానే యాడ్ చేసిన చూడండి. ఆల్రెడీ ఒకసారి కుడుతున్నాను అనమాట, ఐడియా కోసం చూపిస్తున్నా మీకు నేను ఎట్లా యాడ్ చేసుకున్నా ఏంది అది కూడా కొంచెం క్లారిటీ చెప్తే మీకు కూడా అర్థమవుతుంది కదా, అందుకోసం అన్నట్లు చూడండి. ఇట్లనైతే స్టిచ్ చేస్తున్నాను అనమాట. బార్డర్ మీద బార్డర్ వేసి బార్డర్ మీద బార్డర్ వేసి అయితే కుడుతున్నా, ఇక్కడ మనకి 15 ఇంచెస్ రావాలి కాబట్టి. చూడండి ఇట్లా నీట్గా స్టిచ్ చేసుకున్నాను అనమాట. బార్డరు యాడ్ చేసినామని అనుకోవద్దు అనమాట, స్టిచ్ చేస్తే అట్లా ఉండాలి, గుర్తుపెట్టుకోరి, చూసుకుంటూ స్టిచ్ చేసుకోరి. ఇట్లయితే కట్ చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ ఒకసారి చూసి మళ్ళీ దాని మీద ఒక కుట్టేయండి, నేను చూపించిన కదా, దాని మీద ఒక కుట్టేయాలి కంపల్సరీ, పిగలదనమాట. మళ్ళీ ఒకసారి అట్లా పెట్టి చూపిస్తున్నాను అనమాట, ఇట్లా వేసుకోండి అని. ఇట్లయితే 3 సార్లు వేసిండు అనమాట నేను చూడండి, 3 టైమ్స్ వేసి ఐరన్ చేస్తున్నా. ఐరన్ చేసి కొంచెం నీట్గా ఉంటుంది కదా మనకి. సో మొత్తం 15 ఇంచెస్ వచ్చింది, అది అట్లనే పెట్టేసుకోరు మీరు, మంచిగా నీట్గా వస్తుంది అనమాట. చూసారా, 3 సార్లు యాడ్ చేసిండని. ఇది నేను లైనింగ్ అనమాట మనకి, మీరు కాటన్ వేసుకుంటే కాటన్ వేసుకోండి, నేనైతే నాకు ఇంట్లో పాలిస్టర్ ఉందని వేసిండు అనమాట. ఎందుకంటే మనము అవి స్టిచ్ చేసుకున్నాం కదా 3 టైమ్స్, అంటే కుట్టుకున్నాం కదా అతుకులు, అవి కనపడకుండా ఉండాలని నేను మామూలుగా లైనింగ్ వేస్తున్నాను అనమాట. లేకపోతే వేయకున్నా ఏం కాదు కానీ కనపడుతుందని వేసిండు అనమాట. హ్యాండ్కి లైనింగ్ వేయలేదనమాట నేను, అబ్జర్వ్ చేస్తారని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే కనపడుతుంది కదా గలీజ్గా, అందుకోసం వేయాల్సి వచ్చింది. లేకపోతే మనకి 15 ఇంచెస్ బార్డర్ ఉంటే అసలు వేయాల్సిన అవసరం లేదు. అయితే 15 ఇంచెస్ పెట్టుకోండి మీరైతే. నేను 14.5 పెట్టినా కానీ నేను అబ్జర్వ్ చేసిన కొంచెం కోట్ తక్కువైందని 15 ఇంచెస్ పెట్టుకోండి. నేను 2 సార్లు చెప్తున్నా, గమనించండి మీరు ఇక్కడ, సరేనా? అదొక్కటే నేను చెప్పాల్సింది. అక్కడ 14 పెట్టుకున్నాను, ఇక్కడ 14.5 పెట్టుకున్నాను, ఇక్కడ కూడా 14.5 పెట్టినా నేను. మీరైతే 15 పెట్టుకోండి కోట్కైతే. ఇట్లయితే మనకు బోట్ నెక్ కాబట్టి 7 ఇంచెస్ తీసుకుంటా, తెలుసు కదా మనకు బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా ఇట్లా బోట్ నెక్లు పెట్టినప్పుడు కంపల్సరీ 7 ఇంచెస్ తీసుకోవాలి. అది 36, 34, 35 ఈ మధ్య వాళ్ళైతే తీసుకోండి 7 ఇంచెస్. కొంచెం ఎబో ఉన్న వాళ్ళైతే 7.5, ఇంకా 39 అట్లుంటే 8 పెట్టుకోండి బోట్ నెక్కి, సరేనా? షోల్డర్ మీద ఎట్లయితే హాఫ్ ఇంచు కిందికైతే డౌన్ దించాలన్నమాట, ఎందుకంటే బోట్ నెక్ కదా నీట్గా కూర్చుంటుంది అనమాట. 3.5 పెట్టుకున్నా చూడండి నేను. ఆ షోల్డరు అట్నుంచి అంటే 7 కదా, 3.5 3.5 మనకి 7 అంటే 3.5 పెట్టుకోండి, అట్నుంచి అయినా ఇటు నుంచి అయినా ఎట్లనైనా పెట్టుకోండి మీరు, సరేనా? ఇక్కడ చంక లోతు మాత్రం నేను 1.5 తీసుకున్నా, అంటే లోతు కోసం 1.5 తీసుకున్నా జస్ట్ చూడండి.
ఇదేమో మన ఖర్చు కోసము 36 సైజు కదా, ఇట్లా 1 అన్న 1.5 ఇంచ్ అన్న తీసుకోండి. నాకు క్లాత్ లేదా నేను 1 తీసుకున్నా, మీరు 1.5 ఇంచ్ తీసుకోండి. లోతు అయితే ఇట్లా తీసుకోండి. ఇది బ్యాక్కి లోతు, మనం మళ్ళీ ఫ్రంట్కి కొంచెం లోతు తీసుకుంటాం కదా, బ్లౌజ్లకు మనం ఎట్లా తీసుకుంటాం అట్నే తీసుకోరి. జస్ట్ ఇది మెజర్మెంట్ కోసం చూపిస్తాను. మామూలుగా మీరు గీసుకుంటే అలానే చూడండి, నేను గీసినప్పుడు అబ్జర్వ్ చేయండి, అలానే వచ్చేస్తుంది మనకు కొంచెం లోతు తీసుకుంటే. చూడండి ఇట్లయితే లోతు ఇది మన ముందు దానికి లోతు అనమాట, అది అంతే, ఏం లేదు విచిత్రం ఏం లేదు. మనకి సేమ్గా స్ట్రేట్ పెట్టి గీసేసుకోరి, దీనికి పర్లేదు. ఎట్లయితే డౌన్ కంపల్సరీ తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ తీసుకోరు డౌన్ అయితే. 3.5 3.5 చంక్ ఇట్లా మనకు రౌండ్ కోసము బోట్ నెక్ కోసం తీసుకోండి. చూసిర్రు కదా, అట్లయితే కట్ చేస్తున్నాను అనమాట. బ్యాక్ ఫ్రంట్ వేరువేరుగా కట్ చేస్తున్నా. కింది నుండి 4 తీసుకోరి, చూసిరా, కింది నుండి 4 తీసుకోరి. 4 కాదు 4.5 తీసుకోండి. 4.5 తీసుకుంటే ఏంటంటే ఖర్చులు అలా పోగా మనకు 4 మిగులుతుంది. ఇదైతే నేను 4 పెడుతున్నా, పైన మనకు 3.5 కదా, ఇట్లా 4 అంటే కొంచెం లోతు కోసం అన్నట్లు కొద్దిగా లోతు తీసుకోరు, ఎక్కువ లోతు ఏం తీసుకోకురి. ఇట్లా గీసుకొని స్ట్రేట్ గీసుకొని ఇట్లయితే రౌండ్ గీసేసుకోరి, అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది కూడా క్లారిటీ కోసం అనే నేను పెట్టిన అనమాట మీకు కూడా, అందుకే నేను చెప్తున్నా, చెప్తుంటే మీరు వింటారు కదా అందుకోసం అన్నట్లు. ఇట్లయితే తీసుకుంటే సరిపోతుంది. ఇది మనకు ముందు కదా, ముందుకు కొంచెం లోతు తీసుకుంటున్నా, అబ్జర్వ్ చేయండి. జస్ట్ కొద్దిగా లోతు తీస్తే సరిపోతుంది. ఇదైతే మనకి యాడ్ చేసినాం కదా అంత 3 సార్లు, అది క్లాత్ అనమాట. ఇది ఇట్లా పెట్టయితే కట్ చేసుకుంటున్నా. మీరైతే 15 ఇంచెస్ తీసుకోరే మర్చిపోకుండా, సరేనా. పొడవు అయితే ఇట్లయితే అయిపోయింది. తర్వాత మనం కుట్టేటప్పుడైనా దీన్ని కట్ చేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. ఇట్లయితే కంప్లీట్ అయింది మనకి కటింగ్. చూసిరా, ఇది మనకి బ్లౌజ్ పీస్లోనే దానికనమాట హ్యాండ్. దీనికి కూడా ఒక, ఎందుకంటే మరీ 9 ఇంచెసే ఉంది, కొంచెం 11 ఇంచులు అట్లా ఉంటే నీట్గా కనబడుతుంది కదా, దీనికి కూడా యాడ్ చేసిన అదే చూపిస్తున్నా, అబ్జర్వ్ చేయండి. మీరు ఏదైనా కొంచెం వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం బార్డర్నే తీసేసుకుంటున్నా. 3.5 లోతు తీసుకుంటాను అనమాట. పైనుంచి మనకి 11 ఇంచెస్ మీకు చూసిరు కదా, అట్లా లోతు అయితే తీసుకోవాలి. ఇది పెద్ద విచిత్రం ఏం కాదు, మనకి హ్యాండ్కి ఎంత కొలుతుంటే అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. 1 ఇంచ్ అంతా ఖర్చు పెట్టిన అంతే, ఏం లేదు. ఇది కూడా 9 ఇంచెస్ మీరు బార్డర్ ఎంత ఉంటే అంత తీసుకోండి సరిపోతుంది. అంటే పొడవు కాదు, ఇట్లా ఇది అడ్డం సైడ్ చెప్తున్నా నేను. మీకు ఎంత హ్యాండ్ మీ ఇంత ముందు బ్లౌజ్లో ఏమైనా ఉంటే పెట్టైనా చూడండి, దానిదేం లేదు, సరేనా. ఇట్లయితే బ్యాక్ స్టిచ్ చేసుకుందాం ఫస్ట్ మనము, ఏం లేదు కుట్టుకొని తిప్పుకోవడమే కదా, చెప్పినా కదా ఇదివరకు కూడా. ఎట్లయితే పెట్టేస్తే నీట్గా వస్తుంది అనమాట. ఐడియా కోసము చూపిస్తున్నాను అనమాట నేను ప్రతిదీ, అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తెలుస్తుంది కదా. ఎట్లయితే రైట్ ఆ రాంగా చూసుకొని అయితే స్టిచ్ చేసుకోండి. కట్ చేసుకొని డాట్లు అయితే కంపల్సరీ వీటికైనా సరే. మళ్ళీ ఇది కూడా సేమ్ సేమ్ నీట్గా సర్దుకొని స్టిచ్ చేసుకోండి. కొంచెం ఒక పాదం అంత మందం వదిలేసి కుట్టుకోండి, సరేనా? పాదం అంత మందం వదిలేసి పెట్టాలన్నమాట. కుట్టెప్పుడు వచ్చేస్తుంది. కొంచెం అది ఎక్స్ట్రా ఉందని కట్ చేస్తున్నాను అనమాట. ఇట్లా ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోరు, స్టిచ్ చేసినాక కట్ చేసుకోండి, నీట్గా ఉంటుంది అనమాట. పెట్టేసి ఎట్లయితే తిప్పేసేయండి నీట్గా. చూసారు కదా, మనం ఒక కుట్టు కింద సైడ్ పైన సైడ్ కుట్టు వేసుకోవాలి కంపల్సరీ. నా ప్రతి వీడియోలో అట్లనే ఉంది కదా, చూడండి ఎట్లయితే స్టిచ్ చేస్తున్నా చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా ఉన్న దాంట్లోనే మేనేజ్ చేసి స్టిచ్ చేయడం అనమాట. ఇది అర్థమవుతుందని అనుకుంటున్నా నేను. కింద సైడ్ కూడా ఒక కుట్టు వేసేస్తా, అయిపోతుంది. ఇది మనకి ముందు భాగము సేమ్ ఇక దాన్ని ఎట్లా స్టిచ్ చేసినామో దీన్ని కూడా నీట్గా నెక్కుని నీట్గా పెట్టుకుంటూ కరెక్ట్ మనం కట్ చేసిన క్లాత్లోనే కుట్టుకోవాలి, గుర్తుపెట్టుకోరి. ఎట్లయితే వచ్చిందనమాట మనకి చూడండి. ఎట్లయితే కట్ చేసుకొని సేమ్ ఇది కూడా డాట్లు పెట్టుకొని అంటే కట్ చేసుకుంటే నీట్గా తిరుగుతుంది అనమాట. ఆ క్లాత్ అనేది ఫ్రీగా ఉంటుంది అనమాట లోపల మనం తిప్పేసినప్పుడు. అందుకోసం అన్నట్లు కటింగ్ చేసింది అనమాట నేను. ఎట్లయితే నీట్గా మంచిగా సదురుకొని ఒక కుట్టు మళ్ళీ సేమ్ మనకి ఇందాక బ్యాక్ ఎట్లా వేసినామో కుట్లు అట్లా వేసుకోవడమే. ఆల్రెడీ నేను దీనికి వేసేసిన, ఇక్కడ లెంత్ ఎక్కువ అయిపోతుందని సేమ్ ఇట్లా మనం నెక్కులు మామూలుగా ఎట్లా స్టిచ్ చేసుకుంటాం అంతే స్టిచ్ చేసుకోవాలా, నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎట్లయితే వచ్చిందనమాట. కుట్టుకోవాలని కూడా మాత్రం లాస్ట్ వరకు అబ్జర్వ్ చేయండి, అంటే ఎట్లా కుట్టుకుంది ఏంది ఒక ఐడియా వస్తుంది కదా మీకు కూడా. ఎట్లయితే నేను మనం బ్లౌజులకు ఎట్లా వేసుకుంటాం సేమ్ అంతే అనమాట, గుర్తుపెట్టుకోరి. ఉక్సులు వేసుకునేది అంటే కుట్టుకునేదానికి వేసుకునేదానికి ఇట్లా మనం కుట్టుకుంటాం కదా బ్లౌజుల కోసం, సేమ్ అదే మెథడ్లో స్టిచ్ చేసిన అనమాట నేను. చూడండి ఇంతే. ఇది మనం ఉక్సులు కాజా పట్టి అనమాట. నెక్స్ట్ ఎట్లయితే అది కింది నుంచి పెట్టి కుట్టాలి, ఇది పైనుంచి పెట్టి కుట్టాలన్నమాట. లైనింగ్ క్లాత్ ఏదున్నా క్లాత్ మనకి ఇట్లా పెట్టి అయితే నీట్గా ఎట్లయితే పెట్టేసి స్టిచ్ చేస్తున్నా నేను. మీరు మామూలుగా మనకి బార్డర్ క్లాత్ ఉన్నదనుకో అది పెట్టి కుట్టుకోండి, నాకు అక్కడ లేదు కాబట్టి అంత ఐడియా రాలేదు నాకు, కనపడుతుంది అనుకోలేదు అనమాట. నీట్గానే వచ్చింది, ఇష్టము ఇది కూడా. ఇదైతే ఇక మళ్ళీ నీట్గా చెప్పినా కదా, ఇట్లా మనం సేమ్ ఫ్రాక్లా అంటే ఇట్లా కుట్టుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా కదలకుండా ఉండడం కోసం అనమాట కుట్టుకోవడము. బ్యాక్ అయినా అంతే కుట్టుకోండి, ఇదైనా అంతే కుట్టుకోండి. ఇట్లయితే ఎక్స్ట్రా క్లాత్లు అంతా కట్ చేసుకోవాలి.
ఏదైనా క్లాత్ కదలొద్దంటే మనం స్టిచ్ చేసుకున్నాక గల్లాలు గిట్లా ఇట్లా క్లాత్ కదలకుండా స్టిచ్ చేసినాం అనుకోరి సరిపోతుంది. ఇప్పుడైతే మనము ఇవి భుజాల మీద షోల్డర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సేమ్ ఇక ఫ్రాక్కి మనం టాప్ ఎట్లా కుట్టుకుంటామో అట్లనే కొంచెం మెజర్మెంట్లలోనే డిఫరెంట్ ఉంటుంది అంతే. అది కూడా ఒక ముందు నెక్కుకి సేమ్ అంతే తప్ప ఏమి యాజ్ it is ఉంటుంది అనమాట. ఇదైతే హ్యాండ్ చూసిరా, దీనికి హ్యాండ్ కూడా యాడ్ చేసుకున్నాను చెప్పిన కదా. లైనింగ్ అయితే వేయలేదనమాట నేను, అవసరం లేదు, హెవీ అయిపోతుంది ఇంకా మనకి, అందుకోసం వేయలేదనమాట. లోతు తీసిన చూసిరా, అబ్జర్వ్ చేసిరా, కంపల్సరీ మీకు ముందు ఏదొస్తుంది చూసుకొని దానికి ఒక పావించంత లోతు తీసుకుంటే కుట్టుకునేటప్పుడే తీసుకుంటే మీకు క్లారిటీ ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లయితే కుడుతున్నా చూడండి, మొత్తం చూపించాలి కాబట్టి చూపిస్తున్నా, వస్తే మాత్రం స్కిప్ చేసేయండి, కానీ లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే బ్యాక్ డాట్లు కూడా చూపిస్తాను నేను, అది నేను ముందు మర్చిపోయాను అనమాట. లాస్ట్ బ్యాక్ డాట్లు చూపిస్తాను, అంతే ఎంత పెట్టుకోవాలి ఏంది అనేది అదే అబ్జర్వ్ చేయండి. ఇట్లయితే రెండు వైపులా వేసుకోండి. ఇట్లయితే స్టిచ్ చేస్తున్నా చూడండి, మనకి అంతే అయిపోయింది. మంచిగా మనం పెట్టేసుకుంటే ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోరి, సంక దగ్గర కుట్టిన చూడు దాన్ని అడ్జస్ట్ చేసుకోరు. ఒకవేళ లోతు అంటే ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోరి, మనం ఇక్కడ నుంచే పెట్టినా అక్కడ పెట్టుకొని చూడండి ఫస్ట్, కుట్టకుండా ఫ్రాకు చూపించినా కూడా అట్లా చూసుకొని సంక దగ్గర మీకు ఎక్కువ తక్కువ ఏది అనిపిస్తుంది, ఎక్కువ ఏది అనిపిస్తుంది దాన్ని ఒకసారి మరొకసారి స్టిచ్ చేయండి కొంచెం తీసుకుంటూ లోతు. ఇట్లయితే నేను బ్యాక్ డాట్లు పెడుతున్నా, అది స్టార్టింగ్ చూపించలేదనమాట, బ్యాక్ డాట్లు చూపిద్దాంలే అని 4-4 ఇంచెస్ అంతా బ్యాక్ మాత్రమే తీసుకున్నా, ముందు తీసుకోలే డాట్లు. అబ్జర్వ్ చేస్తారని అనుకుంటున్నా. Thank you. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా వచ్చింది.